ram charan హీరోగా బుచ్చిబాబు దర్శకత్వంలో రూపొందుతున్న ఆర్సీ సిక్స్టీన్ షూటింగ్ శరవేగంగా జరుగుతూ ఉండటంతో సుకుమార్తో ప్లాన్ చేసుకున్న ఆర్సీ సెవెంటీన్ పనులు వేగవంతం చేశారు. ప్రస్తుతం కాస్టింగ్ మీద దృష్టి పెట్టిన టీం హీరోయిన్గా ఎవరిని తీసుకోవాలనే దాని మీద మల్లగుల్లాలు పడుతోందని సమాచారం. ఒక ఆప్షన్గా samantha పేరుని పరిశీలిస్తున్నట్లు తెలిసింది. ఈ ముగ్గురి కాంబోలో రంగస్థలం ఎంత పెద్ద బ్లాక్ బస్టరో మళ్లీ చెప్పనక్కర్లేదు. చిట్టిబాబు రామలక్ష్మి కెమిస్ట్రీని క్లాస్ మాస్ తేడా లేకుండా అందరూ ఎంజాయ్ చేశారు. పుష్పలో item song Citadel web series ద్వారా పాపులారిటీ విషయంలో శామ్ ముందంజలోనే ఉంది. కానీ ప్రస్తుతం కథల ఎంపికలో ఆచితూచి అడుగులు వేస్తోంది. ఒకవేళ నిజంగా సుకుమార్ అడిగితే మాత్రం నో అనకపోవచ్చు. ప్రస్తుతానికి వార్త అయితే చక్కర్లు కొడుతోంది. కాబట్టి సుకుమార్ మనసులో ఎవరున్నారో ఆయనగా చెబితే తప్ప ఇప్పట్లో బయటికి రాదు. మరో ఆప్షన్గా రష్మిక మందన్నాన్ని చూస్తున్నారట. కానీ ఎంత మేరకు నిజమవుతుందో చెప్పలేం. ఇప్పటికైతే సుకుమార్ తన టీంతో కలిసి స్క్రిప్ట్ పనుల్లో బిజీగా ఉన్నాడు. ఒకవేళ బుచ్చిబాబు సినిమా కనుక అక్టోబర్లోగా అయిపోతే కనీసం జనవరి నుంచి ఆర్సీ సెవెంటీన్ సెట్స్ పైకి తీసుకువెళ్ళాలి. గేమ్ చేంజర్ కోసం విలువైన మూడేళ్ల కాలాన్ని వృధా చేసుకున్న ram charan ఈసారి అలా రిపీట్ కాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. ఎక్కువ గ్యాప్ లేకుండా వేగంగా సినిమాలు చేసేందుకు ప్రాధాన్యం చూపిస్తున్నాడు. సుకుమార్ స్టైల్ కొంచెం నెమ్మదిగా ఉంటుంది కాబట్టి త్వరగా మొదలు పెట్టాలనేది ప్లాన్.